కరోనా కొత్త వేరియంట్ కలకలం, కేరళలో JN.1 case నమోదు. సో మళ్ళీ దేశంలో కరోనా కొత్త కేసులు అయితే నమోదైనాయి. తాజాగా చైనాలో కరోనా కొత్త వేరియంట్ సబ్ వేరియంట్ JN.1 కేసులు నమోదయ్యాయి. ఈ కొత్త సబ్ వేరియంట్ తొలుత లక్సెంబర్గ్లో వచ్చింది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే తాజాగా ఇది మనకి దేశంలో రావడం జరిగింది. మన దేశంలో కూడా వెలుగు చూసింది. తాజాగా JN.1 case కేరళలో నిర్ధారితమైందన్నమాట. దీంతో కేరళ వైద్య శాఖలో మరోమారు ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలో కరోనా కొత్త వేరియంట్ JN.1కు సంబంధించి వివరాలు అయితే తెలుసుకుంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే JN.1 లక్షణాలు ఎలా ఉంటాయంటే CDC తెలిపిన ప్రకారం కరోనాలో కొత్త సబ్ వేరియంట్ నిర్దిష్ట లక్షణాలు ఇంకా పూర్తి స్థాయిలో కనిపించలేదు. అటువంటి పరిస్థితిలో దాని లక్షణాలు COVID-19కు చెందిన ఇతర వేరియంట్లకు ఎంత భిన్నంగా ఉన్నాయో నిర్ధారించడం కూడా కష్టం అన్నమాట. అందుకే కరోనా సాధారణ లక్షణాలు దీనిలోనూ కూడా కనిపిస్తున్నాయి అంటున్నారు. జ్వరం, నిరంతరం దగ్గు, త్వరగా అలసిపోవటం, జలుబు, అతిసారం, తలనొప్పి మొదలైన వాటి విషయంలో జనం అసలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వైద్యులు అయితే సూచిస్తున్నారు. ప్రస్తుతానికి JN.1కి సంబంధించి ఎటువంటి వివరణాత్మక సమాచారం కూడా అయితే వెల్లడి కాలేదు. CDC అంచనాల ప్రకారం ఈ వేరియంట్ కేసులు వేగంగా పెరుగుతూ ఉంటాయని గమనిస్తే ఇది మన రోగ నిరోధక శక్తి నుండి అంటే శక్తి వ్యవస్థ నుండి సులువుగా తప్పించుకోగలదని కూడా అంటున్నారు. అందువల్ల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. కొత్త వేరియంట్ అయితే ఎంటర్ అయిందనమాట దేశంలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.